ఔషధాలను నిల్వ చేయడం మరియు పారవేయడం. Medicine storage and disposal. Kavitha ఎప్పటిలాగే ఉదయాన్నే తన థైరాయిడ్ మందులు వేసుకుంది మరియు ప్రతిరోజు నేరుగా ఎండపడే కిటికీపై బాటిల్ ఉంచింది. ఎర్రటి ఎండ, గాలి మరియు వేడికి గురైన ఈ మందులు నెమ్మదిగా వాటి ప్రభావాన్ని కోల్పోతున్నాయని ఆమె గ్రహించలేదు. కేవలం ఔషధం వేసుకుంటే సరిపోదు. దాన్ని సరైన మార్గంలో తీసుకొని సరైన ప్రదేశంలో ఉంచడం కూడా చాలా ముఖ్యం. ఔషధం సరిగ్గా నిల్వ చేసినప్పుడు మాత్రమే అది పనిచేస్తుంది. ఒక చిన్న నిర్లక్ష్యం ఆరోగ్యానికి క్రమంగా నష్టాన్ని కలిగిస్తుంది. ఔషధాన్ని వేడి, తేమ లేదా సూర్యకాంతితో ఉంచినట్లయితే అది పాడైపోవచ్చు. ఇది దాని ప్రభావాన్ని తగ్గించవచ్చు మరియు చికిత్స యొక్క పూర్తి ప్రయోజనం లభించకపోవచ్చు. దానికి బదులుగా ఇది శరీరానికి హాని కూడా కలిగించవచ్చు. అందువల్ల ఔషధాన్ని సరైన విధంగా నిల్వ చేయాలి మరియు సురక్షితమైన పద్ధతిలో పారవేయడం మీ ఆరోగ్యానికి మరియు పర్యావరణానికి రెండింటికి అవసరం. ప్రతి ఔషధం ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత, కాంతి, తేమ మరియు సమయానుసారంగా తయారు చేయబడుతుంది. ఔషధాలను ఎలా నిల్వ చేయాలి మరియు ఎలా పారవేయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఔషధాలను చల్లని మరియు పొడి ప్రదేశంలో నిల్వ చేయండి. వాటిని నేరుగా సూర్యకాంతి, వేడి మరియు తేమలో నిల్వ చేయవద్దు. ఉష్ణోగ్రత మరియు తేమ రెండూ ఎక్కువగా ఉన్నందున దాన్ని బాత్రూమ్, వంటగది లేదా కిటికీలో ఉంచవద్దు. డయాబెటిక్ ఉన్నవారు తీసుకునే ఇన్సులిన్ వంటి కొన్ని మందులను శీతలీకరించాలి. వాటిని గది ఉష్ణోగ్రత వద్ద ఉంచడం వల్ల వాటి ప్రభావం కోల్పోవచ్చు. మందులను అధిక తేమ మరియు ఆర్ద్రత, గాలిలో ఉన్న తేమ నుండి రక్షించాలి. ఎందుకంటే ఈ పరిస్థితులు ఫంగస్ పెరుగుదలకు దోహదపడచ్చు. మందుల భాగాలు పాడైపోవచ్చు మరియు ప్రభావము తగ్గిపోవచ్చు. ప్యాకింగ్లోనే ఉంచండి. ఔషధాలను ఎల్లప్పుడూ మెడికల్ స్టోర్ నుంచి వచ్చే ప్యాకింగ్లోనే ఉంచుకోండి. ఎందుకంటే అవి వేడి, తేమ మరియు కాంతి నుంచి రక్షిస్తాయి. మీరు వాటి లేబుల్స్, గడువు తేదీలు, బ్యాచ్ నెంబర్లు మరియు సూచనలను కూడా స్పష్టంగా చదవగలుగుతారు. పిల్లలు మరియు పెంపుడు జంతువులకు దూరంగా ఉంచండి. పిల్లలు లేదా జంతువులు ప్రమాదవశాత్తు వాటిని మింగకుండా ఉండటానికి ఎల్లప్పుడూ ఎత్తులో లేదా తాళం వేసిన అల్మరాలో మందులను ఉంచండి. క్రమబద్ధంగా నిల్వ చేయడం కొరకు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ను ఉపయోగించండి. అత్యవసర పరిస్థితుల్లో ఇది సులభంగా దొరుకుతుంది.
సమయానుసారంగా ఇంటి ఔషధాలను తనిఖీ చేయండి మరియు గడువు ముగిసిన ఔషధాలను వెంటనే పారవేయండి. వాటిని నేరుగా చెత్తలో విసిరేయడం ప్రమాదకరం కావచ్చు. పిల్లలు లేదా జంతువులు అనుకోకుండా వాటిని మింగొచ్చు. కొన్ని మందులు మట్టి లేదా నీటితో కలవడం ద్వారా పర్యావరణానికి హాని కలిగిస్తాయి. మాత్రలు, సిరప్లు, డ్రాప్స్, ప్యాచ్, క్రీములు మరియు ఓటీసీ మందులను ఇంట్లోనే సరైన పద్ధతిలో పారవేయవచ్చు. మెయిల్ బ్యాగ్ బ్యాగ్స్. కొన్ని మందులు ఇతరులకు ముఖ్యంగా చాలా హానికరం కావచ్చు. కాబట్టి తయారీదారులు ఉపయోగించని మందులను సురక్షితంగా పారవేయడానికి ప్రీపెయిడ్ మెయిల్ బ్యాక్ కవర్లను అందిస్తారు. ఒకవేళ మెయిల్ బ్యాక్ అందుబాటులో లేకపోతే మాత్రలు లేదా క్యాప్సూల్స్ను ముక్కలుగా చేసి టీ పొడి, మట్టి లేదా కాఫీ పౌడర్ వంటి పనికిరాని వాటితో కలపండి. వాటిని సీల్ ఉన్న బ్యాగులో పెట్టి దాన్ని సీల్ చేసి చెత్తలో పారవేయండి. సిరంజులు మరియు బ్లేడ్ వంటి పదునైన వస్తువులను ఎన్నడూ బహిరంగంగా పారవేయవద్దు. ఫార్మసీ నుంచి లభించే షార్ప్ కంటైనర్ను లేదా బాగా మూసుకునే సూది లోపలికి చొచ్చుకుపోని విధంగా ఉండే దృఢమైన ప్లాస్టిక్ లేదా లోహపు డబ్బాను ఉపయోగించండి. కొన్ని ప్రత్యేక మందుల విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. యాంటీబయాటిక్లు మరియు హార్మోన్లతో కూడిన మందులను నేరుగా చెత్తలో పడేయకండి, ఎందుకంటే అవి నీటి వనరుల్లోకి చేరి హాని కలిగించవచ్చు. క్యాన్సర్ మందులు, సైటోటాక్సిక్ డ్రగ్స్ను ఆసుపత్రి లేదా ఫార్మసీకి తిరిగి ఇవ్వండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కవిత చేసిన లాంటి తప్పు చేయవద్దు. ఔషధాలను సరిగ్గా వినియోగించడం, నిల్వ చేయడం మరియు పారవేయడం మీ ఆరోగ్యం మరియు పర్యావరణానికి చాలా అవసరం.